Okay madam.
కార్యక్రమం ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు ఆత్మలమైన మనం ఆత్మగా ఉండలేకపోవడానికి కానీ, మరి ఆత్మని తెలుసుకోలేకపోవడానికి కానీ కారణం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అందరికీ తెలుసు, ప్రాపంచికంగా ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ శరీరమే నేను అనుకుని జీవించే వాళ్ళకి ఆత్మ అంటే తెలియదు, మనమెవరమో తెలియదు. కానీ మన అందరికీ కూడా గురువు గారు మొట్టమొదటే చెప్పడం జరిగింది, నువ్వు ఆత్మవే కానీ నువ్వు శరీరానివి కాదు అని మనకి చెప్పడం జరిగింది. కానీ మనం ఎందుకు ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు సాధన చేసినా, ఎన్నో విషయాలు వింటున్నా మరి ఆత్మని తెలుసుకోలేకపోతున్నాం, మరి అర్థం కావట్లేదు. మరి ఎందువల్ల ఇట్లా జరుగుతుంది అంటే, గురువు సత్యాన్ని చెప్పొచ్చు, ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి కావలసిన సాధన కూడా ఇవ్వచ్చు. గురువు సత్యాన్ని చెప్పడం ఒక నిమిషం పని అయితే, సాధన చేసి ఆ సత్యాన్ని తెలుసుకోవలసిన అవసరం శిష్యుడికే ఉంది. మరి ఆ శిష్యుడికి తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి, ఆ స్థాయికి వచ్చాడు కాబట్టే భగవంతుడు గురువునిచ్చి మరి ఈ సాధనని ఆయనే మనకి చెప్పిస్తాడు. కానీ మనకి అర్థం చేసుకోలేక మరి ఏది పట్టుకుంటే జీవితంలో ఆనందం ఉంటుందో అది మనం పట్టుకోవట్లేదు. మనం ప్రాపంచికంలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏ వయసుకి ఏది కావాలో అది అనుభవించేస్తున్నాం. అంటే పుట్టినప్పటి నుంచి చూసుకుంటే చదువుకోవాల్సిన వయసులో చదువుకున్నాం, వివాహం చేసుకోవాల్సిన వివాహం చేసుకున్నాం, ఉద్యోగము వ్యాపారము మరి గృహిణిగా ఉండడము ఏదో ఒక పని వయసుకు తగ్గట్టు చేసేస్తున్నాం. కానీ ఇక్కడ వయసుతో నిమిత్తం ఏమీ లేదు.
ఈ సాధన చేయడానికి, తాను ఆత్మని అని తెలుసుకోవడానికి దీనికి వయసుతో నిమిత్తం లేదు, ఆత్మ తీసుకున్న జన్మలతో నిమిత్తం. ఎప్పుడైతే జీవితంలోకి గురువు వచ్చాడో సత్యాన్ని తెలుసుకునే వయసు మనకు వచ్చింది అని ఎవరికి వాళ్ళు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం. అయ్యో అప్పుడే ధ్యానం ఎందుకని కొందరు అంటూ ఉంటారు. లేకపోతే ఎంత వయసు వచ్చినా వీడికి ఇంకా ప్రాపంచికం పోలేదు అని కొంతమంది అనొచ్చు. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది, నేనెవరో తెలుసుకోవాల్సిన టైం వచ్చింది. నా అంతిమ యాత్రకి కావలసిన ప్లాట్ఫామ్ ఇక్కడే నేను చేసుకోవాలి. ఈ శరీరం ఉండగానే భగవంతుణ్ణి తెలుసుకోవాలి. ముందు నేనెవరో తెలుసుకుంటేనే అది తెలుసుకోగలం. అందుకే భగవంతుడు నాకు గురువునిచ్చాడు అని మనలో ప్రతి ఒక్కళ్ళమే అర్థం చేసుకుంటే, మరి ప్రపంచక చదువుల్లో ఫస్ట్ ర్యాంక్ రావాలని ఎంత కష్టపడి చదువుతామో, ఈ ఆధ్యాత్మిక జీవితం ఆనందమయం కావడానికి, ఆనందంగా ఉన్నామంటే మనం ఫస్ట్ ర్యాంక్లో ఉన్నట్టేనండి. అలాంటి జీవితం, ఆనందకరమైన జీవితం జీవించడానికి కావలసిన సాధన, మనమెవరో తెలుసుకోవడానికి కావలసిన సాధన సద్గురువు ద్వారా మనం పొందాం కాబట్టి ఆ జీవితానికి, అంటే ఇప్పుడు వర్తమానంలో మనం జీవిస్తున్న ప్రాపంచిక జీవితంలో ఉన్న దానికంటే కూడా, ఈ జీవితం కంటే కూడా ఆనందకరమైన జీవితం ఉంది అని గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు దానికోసం మనం తీవ్రాతి తీవ్రమైన కృషి చేస్తాం. మానవుడు అన్నిటి కోసం కృషి చేస్తాడు. ఈ ప్రపంచంలో ఏ పొందాలనుకున్నా తీవ్రాతి తీవ్రమైన కృషి చేస్తాడు. కృషి చేసి పొందవలసినవి పొంది అవి ఇక్కడే వదిలి వెళ్తాడు. గమనించండి, ప్రాపంచిక జీవితంలో ఈ సంపాదనలు ఇవన్నిటికీ తీవ్రమైన కష్టం పడి సంపాదించి వెళ్లే ముందు ఇక్కడే వదిలి వెళ్తున్నాం. కానీ కూడా పట్టుకెళ్ళేవేవో తెలుసుకుని ఆ కూడా పట్టుకెళ్ళినవే మనకు శాశ్వతంగా ఉండేవి అని తెలుసుకున్న మనము దానికోసం తీవ్రాతి తీవ్రమైన కృషి చేస్తే మరి ఫలితం తప్పకుండా పొందగలం. అందుకే మనం ఫలితం పొందలేకపోతాం. ఈ ప్రపంచం ఎలా ఉంది అని విశ్లేషణ చేసినంత కాలము మనము దృష్టి బాహ్య దృష్టిలో ఉంటాం.
గమనించుకోండి. ఈ ప్రపంచం ఇలా ఉందేంటి, వీడు ఎలా ఉన్నాడేంటి, వాడు అలా ఉన్నాడేంటి, లేదా మనం ఇట్లాగున్నాం, అలాంటిది కావాలి, ఇలాంటిది కావాలి, ఇలా మన దృష్టి బాహ్య దృష్టి అయినప్పుడు సత్యం తెలిసినా సత్యం కోసం ప్రయత్నం తక్కువగా ఉంటుంది. బాహ్య దృష్టి ఉన్నవాడికి సత్యాన్ని పొందే, సత్యాన్ని తెలుసుకునే అర్హతే ఉండదంటాయి మన ఉపనిషత్తులు. బాహ్య దృష్టి నీకు ఉన్నంతసేపు కర్మలు తప్పవు, జన్మలు తప్పవు. మరి జనన మరణ చక్రంలో ఎప్పుడు ఈదుకుంటూ మరి చిట్ట చివరి జన్మలకు వచ్చినప్పుడు నా జీవితంలో శాంతి లేదు, సుఖం లేదు, దుఃఖమే. కానీ బాహ్య దృష్టిలో దుఃఖానికి కారణం మనమే అని మనకు తెలియదు. గమనించుకోండి. అది తెలియకే మన దుఃఖానికి కారణం భర్తో, తల్లిదండ్రులు, పిల్లలు, ఏదో ఒక కారణం వెతికి చెప్పేస్తూ ఉంటాం. ఎప్పుడు గమనించండి, ఎవరైనా నీ కష్టానికి కారణం ఏంటి అంటే చెప్పేది ఒకే మాట, నా తల్లిదండ్రుల వల్ల దుఃఖపడుతున్నాను, నా భర్త వల్ల దుఃఖపడుతున్నాను, నా భార్య వల్ల దుఃఖపడుతున్నాను, లేదా నా బిడ్డల వల్ల దుఃఖపడుతున్నాను. ఇట్లా కారణాలు వెతుకుతున్నా. కానీ ఈ బాహ్య దృష్టి వల్లే మనకి ఈ కారణం పక్క వాళ్ళ మీద తోస్తున్నాం. కానీ మన దృష్టి బాహ్య దృష్టి నుంచి అంతర్దృష్టిలోకి మరలినప్పుడు నా దుఃఖానికి వేరెవ్వరూ కారణం కాదు, నేనే కారణం అని మనకు అవగాహన అవుతుంది. బాహ్య దృష్టిలో ఈ కారణాలు వెతుక్కుంటూ వాళ్ళ మీద ద్వేషం పెంచుకుంటూ ఇంకా ఇంకా కర్మలు చేస్తూ ఒక స్థాయికి వెళ్ళాక మాటలు చేతలే కాదు, ఊహలు కూడా కర్మలే. మరి ఇలా ఊహలు చేసుకుంటూ కర్మల వలయంలో చిక్కుకుంటున్నాం. చిక్కుకుని జన్మలు పెంచుకుంటూ దుఃఖాన్ని పెంచుకుంటున్నాం. పోనీ మన మీద కనికారం వల్లే పరమాత్మ గురువునిచ్చి అది దుఃఖంలో ఉన్నామనో వేదనలో ఉన్నామనో దీని నుంచి బయటపడే మార్గం తెలియక ఇంకా ఇంకా దుఃఖంలో కూరుకుపోతున్నామనో భగవంతుడు మనకి ఒక గురువునిచ్చి దారి చూపించాడు. దారి చూపించినప్పుడు ఆ దారిలో పయనిస్తే దుఃఖాలనే సముద్రంలో నుంచి బయటపడే మార్గం గురువే చెప్పగలడు. ఆయన చెప్తాడు, నువ్వు శరీరం కాదు, మనసువు కాదు, బుద్ధివి కాదు, నువ్వు ఆత్మవి.
అంటే శరీరం నేను అనుకోవడం వల్ల దుఃఖం, మనసు నాది అనుకోవడం వల్ల దుఃఖం, బుద్ధి వల్ల దుఃఖం, అన్నిటి వల్ల దుఃఖమే. కానీ నువ్వు ఇవేవి కావు, నీవనుకుంటున్నావు, నీవి కావు, నీవనే భ్రమలో ఉండి దుఃఖం తెచ్చుకుంటున్నావు. ఇవేవి నువ్వు కాదు, నువ్వు ఆత్మవి. శరీరం నేను అనుకున్నప్పుడు వీళ్ళు నా వాళ్ళు, నా పిల్లలు, నా భర్త, నా తల్లిదండ్రులు అని ఎంతగానో ప్రేమిస్తున్నాం. వాళ్ళు మనల్ని నిర్లక్ష్యం చేసిన రోజున దుఃఖపడుతున్నాం. అలాగే నా ఆస్తిపాస్తులు అనుకుంటూ మమకారాన్ని పెంచుకుంటున్నాం. అవి మన నుంచి వదిలి వెళ్ళినప్పుడు మళ్ళా దుఃఖం. కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం బుద్ధి ద్వారా, అవి కూడా మనకి దుఃఖం కలిగించినప్పుడు ఇప్పుడు కూడా జీవితం వ్యర్థంలా అనిపిస్తుంది. అంటే బాహ్య దృష్టిలో ఇవన్నీ నా వాళ్ళు, నావి అనే మాటలు వచ్చినంతసేపు మన దృష్టి బాహ్య దృష్టి అయినప్పుడు దుఃఖం అప్పుడు తెలుస్తుంది. అప్పుడు గురువు అవసరం ఉంటుంది నీకు. ఈ బాహ్య దృష్టిని అంతర్ముఖం చేసినప్పుడు, అంటే గురువు చెప్పాడు నేను ఆత్మని అని, అది నువ్వు తెలుసుకోవాలి అంటే నీ బాహ్య దృష్టి అంతర్దృష్టిగా మారినప్పుడే నీకు శాంతి లభిస్తుంది. ముందు శాంతి వస్తుంది. శాంతి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది, నిజమే కదా, నేను ధ్యానంలో ప్రపంచాన్ని మర్చిపోతున్నాను, మనసును తీసేస్తున్నాను, బుద్ధి పని చెయ్యట్లేదు. ఈ మూడు పక్కన పెట్టి నేను మన దృష్టిని ఆత్మ దృష్టిగా మార్చుకుంటున్నప్పుడు శాంతి దొరుకుతుంది అని నిజమైన సాధకుడు అందులో ఉన్న మర్మాన్ని తెలుసుకుంటాడు. ఏమిటా మర్మం? ధ్యానం చేస్తున్నప్పుడు శరీరం అక్కర్లేదు, మనసు అక్కర్లేదు, బుద్ధి అక్కర్లేదు, ప్రపంచము అక్కర్లేదు, అన్నిటినీ వదిలేను కాబట్టే నేనెవరో తెలుసుకోవడానికి ప్రయత్నంతో నేను పరమాత్మతో అనుసంధానమై ఉన్నాను కాబట్టే నాకు శాంతి లభిస్తుంది. గురువు గారు చెప్పింది కరెక్టే, నేను శాంతిని పొందితేనే ఆనందం అని బాహ్య దృష్టిని అంతర్దృష్టి చేసి నేనెవరో తెలుసుకోవడానికి ప్రాక్టీస్ చేస్తున్నాం. ఆ ప్రాక్టీసే ఇప్పుడు మనందరం చేసేది. సృష్టిని వదిలి సృష్టికర్తని పట్టుకోవాలి. పట్టుకుంటేనే శాంతి, పట్టుకుంటేనే ఆనందం. అప్పుడు మనకు అర్థమవుతుంది ఆత్మలోనే ఆనందం ఉంది, కానీ భగవంతుడు సృష్టిలో ఆనందం లేదు. తాత్కాలిక భోగాలు, తాత్కాలిక సుఖాలు, తాత్కాలిక సంతోషాలు మాత్రమే ఉన్నాయి. గురువు లేని వాడు ఉన్నాయనుకుని గుడ్డితనంలో ప్రవర్తిస్తాడు బాహ్యంలో, అదే శాశ్వతం.
ఈ ప్రపంచంలో నేను కొనుక్కున్న ఆస్తిపాస్తులు శాశ్వతం, నా వాళ్ళు శాశ్వతం, నా బంధాలు శాశ్వతం, నా మమకారాలు శాశ్వతం అని నేనే శాశ్వతంగా ఉంటాను అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటాడు. కానీ గురువు వచ్చాకైనా ఆయన మాటల్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నించారు. నువ్వు వాక్యాన్ని వదిలి ధ్యానంలో కూర్చున్నంతసేపు నీకు శాంతి ఆనందం దొరుకుతుంది. కళ్ళు మూస్తే దొరుకుతుంది, కళ్ళు విప్పితే పోతుంది. ఇక్కడ ప్రతి సాధకుడు తన దృష్టిని సూక్ష్మాతి సూక్ష్మంగా మళ్లించుకోగలిగితే, విచారణ చేసుకోగలిగితే, కళ్ళు తెరిస్తేనే దుఃఖం, కళ్ళు మూస్తే ఏ దుఃఖము లేదు, ఎందువల్ల దుఃఖం లేదు అనే విచారణ చేసుకున్నప్పుడు ప్రపంచాన్ని, శరీరాన్ని, మనస్సుని, బుద్ధిని అన్నిటినీ వదిలి నేను ఆత్మతో అనుసంధానమై ఉన్నాను కాబట్టే శాంతి ఆనందం పొందుతున్నాను అని మనకి మనకిగా అర్థమవుతుంది. అలాంటి వాళ్ళే ఆత్మని పొందగలరు, ఆత్మని తెలుసుకోగలరు, ఆత్మానుభూతి పొందగలరు, తానెవరు అన్న సత్యాన్ని తెలుసుకోగలరు. మరి ఇది ఎవరు తెలుసుకోలేరు అంటే కేనోపనిషత్తు ఏం చెప్తుందంటే బలహీనులు తెలుసుకోలేరు, బద్ధకస్తులు తెలుసుకోలేరు, పట్టుదల లేని వాళ్ళు తెలుసుకోలేరు, సోమరులు తెలుసుకోలేరు, ఉత్సాహం లేని వాళ్ళు తెలుసుకోలేరు. ఈ ఐదుగురు తెలుసుకోలేరు ఆత్మని. వాడి జీవితం అంతా ప్రపంచంలో ఎన్ని గుళ్ళు తిరిగి, ఎన్ని మొక్కులు మొక్కి, ఎన్ని స్నానాలు చేసి, ఎన్ని పుణ్యకర్మలు చేసినా ఆత్మని తెలుసుకోలేరు. బలహీనులు వీళ్ళెవరు అంటే కళ్ళు మూసుకుంటే ఏమైపోతుంది అని భయపడేవాళ్ళు. నేను ధ్యానంలో కూర్చుంటే నా వ్యవహారాలు ఏమైపోతాయి, నా వ్యాపారాలు ఏమైపోతాయి, నా ఆస్తిపాస్తులు ఏమైపోతాయి, ఇది ఖాళీగా కూర్చుని టైం వేస్ట్ చేయడం అనుకోవడమే మానసిక బలహీనత. తెలుసుకోలేరు. గురువు వచ్చినా వాళ్ళకి అర్థం కాదు. ఇక బద్ధకస్తులు, ఏం చేస్తాంలే సాధన, ఏముంది కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది, తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో లేచి సాధన చేస్తే గొప్పది అని మన ముందు తరాలు అంటే ఆత్మజ్ఞానులు, బ్రహ్మజ్ఞానులు బ్రహ్మ ముహూర్తంలో సాధన చెయ్యాలి అని అనుకున్నా మనం చేయలేకపోవడానికి మనలో తమో గుణం ఏర్పరిచిన బద్ధకమే.
మనం లేవలేకపోతున్నాము అంటే మన బద్ధకమే కారణం. పట్టుదల లేని వాళ్ళు. ఒక ప్రాపంచిక గురువులు ఈ ర్యాంక్ వస్తే, ఈ ఎంట్రన్స్ పరీక్ష పాస్ అవుతే నీకు డాక్టర్ అవుతావు, మరి ఇంజనీర్ అవుతావు, లేకపోతే కలెక్టర్ అవుతావు అని ఆశలు పెట్టినప్పుడు ఆ లక్ష్యం చేరడానికి చాలా పట్టుదలగా చదువులు చదువుతున్నారు. మరి అదే పట్టుదల నువ్వు ఎవరో తెలుసుకుంటేనే నీ జీవితంలో ఆనందం ఉంటుంది అని ఆ సద్గురువులు చెప్పినప్పుడు ఆ ఆనందం పొందాలి, ఆ ఆత్మానుభూతి పొందాలి, నేనెవరో తెలుసుకోవాలి అనే పట్టుదల ఉంటే మనం తప్పకుండా సాధించి తీరుతాం, తప్పకుండా సాధించి తీరుతాం. కానీ ఆ పట్టుదల మనలో ఇంకా రాలేదేమో. మరి ఉత్సాహం లేనివాడు సాధించలేడు. అంటే నువ్వు పని ప్రారంభించినప్పుడు ఏడుస్తూ ప్రారంభిస్తే నీరసంగా చేయగలవు. ఉత్సాహంగా నేను సాధించగలను అనే పాజిటివ్ మైండ్తో నువ్వు నీ సాధన మొదలుపెట్టి జ్ఞానం పొందాలి. నువ్వు చదివే ప్రతి పుస్తకం నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. నువ్వు చేసే ప్రతి సాధన నీకు ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఉత్సాహం నీ మనసులో ఉండాలి. అందుకే అంటారు, ప్రాపంచిక పనులలో ఉత్సాహం కాదు, ఆధ్యాత్మికంగా ఉత్సాహంగా ఉన్నవాడు అన్నిటినీ సాధిస్తాడు. ఏ లక్ష్యంతో ఏ గమ్యానికి చేరుకోవాలనుకుంటున్నాడో అది తప్పక ఈ జన్మలోనే సాధించగలడు. మరి ఈ విధంగా బద్ధకస్తులు, సోమరులు, ఉత్సాహం లేని వాళ్ళు, పట్టుదల లేని వాళ్ళు ఈ రకంగా ప్రవర్తిస్తే తన సత్య స్వరూపాన్ని, తన స్వస్వరూపాన్ని ఏనాటికి తెలుసుకోలేరు. అందుకే కేనోపనిషత్తు చెప్తోంది, ఇలాంటి వాళ్ళు ఆత్మని తెలుసుకోలేరు, తానెవరో తెలుసుకోలేరు. మరి ఉత్సాహం ఉన్నవాడు తెలుసుకోగలడు, బద్ధకం వదిలిన వాడు తెలుసుకోగలడు, సోమరితనం వదిలిన వాడు తెలుసుకోగలడు, బలవంతుడే ఆధ్యాత్మిక బలవంతుడు తెలుసుకోగలడు. మీరు గమనించండి, సాధన చెయ్యడానికి ఎంత ఉత్సాహంగా ఉంటామో అప్పుడు మనకున్న అవసరాలు, మనకున్న అడ్డంకులు అన్ని ప్రకృతి చూసుకుంటది, ప్రకృతి చూసుకుంటది. మరి అవసరాలంటే మీరు చూడండి, ప్రాపంచిక జీవితంలో ఎప్పుడు ఆకలి వేసేసినట్టు ఉంటుంది, టైంకి తినకపోతే ఉండలేరు. కానీ నువ్వు ధ్యాన మార్గంలో ఉన్నప్పుడు, ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నీకు ఆకలి కూడా వెయ్యదు. ఎందుకంటే అది ప్రకృతి ద్వారా నీకు వచ్చిన వరం.
అది లో నుంచి భగవంతుడు నీకు కాపాడుతూనే ఉంటాడు. దాహం ఉండదు. ఎందుకుండదు? నీకు చేస్తున్నది ఏంటి? అది కూడా లోన ఉన్న భగవంతుడే నిన్ను కాపాడుతాడు. నిద్ర ఉండదు. బలవంతంగా నిద్ర నుంచి మేల్కొని కూర్చోవడం కాదు. మనం 12 గంటలకు పడుకున్నాం, 3 గంటలకు లేవగలుగుతున్నాం అంటే, ఒక పెళ్లికి వెళ్ళొస్తే మేలుకుంటే ఆ 2-3 రోజులు మనకు ఆ బద్ధకం వదలదు. కానీ మనకు బద్ధకం లేకుండా మరి నిన్న అందరూ ప్రయాణాల్లో ఉండి ట్రైన్లు దిగి గబగబా సెలవు పెట్టుకుని జూమ్లో పాల్గొన్నారు అంటే వాళ్ళు బద్ధకాన్ని జయించిన వాళ్ళు, సోమరితనాన్ని జయించిన వాళ్ళు, తెలుసుకోవాలి అని పట్టుదల ఉన్నవాళ్ళు, ఉత్సాహం ఉన్నవాళ్ళు. ఇవి ఉన్నవాళ్ళు తానెవరో తెలుసుకోగలరు, తన గమ్యాన్ని చేరగలరు, తన లక్ష్యాన్ని చేర్చుకోగలరు. మరి ఈ విధంగా మనం మన ప్రవర్తనను బట్టే, అందుకే ఆత్మని ఎవరు తెలుసుకోగలరు అంటే బద్ధకం లేనివాడు, ఉత్సాహం ఉన్నవాడే తెలుసుకోగలడు. ఎందుకు తెలుసుకోవాలి? బతికినన్నాళ్ళు శాంతిగా బతకడానికి, ఆనందంగా బతకడానికి. తన స్వస్వరూపం తాను తెలుసుకోనన్నాళ్ళు మానవుడు దుఃఖంలోనే ఉంటాడు. తానెవరో తెలుసుకుని, తన స్వస్వరూపం తెలుసుకుని, అది తెలుసుకున్న రోజే శాంతిని పొందుతాడు. మరి ఇది తెలుసుకునే మార్గం ఏది అని వెతుక్కోక్కర్లేదు నువ్వు. ఆ మార్గాన్ని చెప్పడానికి గురువుని భగవంతుడే నీ ముందు వచ్చాడు. అందుకే గురువులు మన ముందుకొచ్చి మనమెవరమో చెప్తారు. మనం ఎవరమో తెలుసుకోవడానికి కావలసిన సాధనని కూడా మనకి ఇచ్చేస్తూ ఉంటారు. స్కూల్కి దేనికి వెళ్ళావు? ప్రాపంచిక చదువులు చదువుకోవడానికి వెళ్ళావు. మరి ఆ చదువులు చదువుతున్నావుగా క్లాస్ పాస్ అవ్వడానికి. మరి దుఃఖం అనేది ఉంది జీవితంలో దాటాలి అనుకున్నప్పుడు గురువు చెప్పే సాధన చెయ్యాలి. నువ్వెవరివో చెప్పినప్పుడు అది తెలుసుకోవడానికే సాధన, అది తెలుసుకోవడానికే జ్ఞానం. మరి ఈ రెండు సాధన చేస్తూ జ్ఞానం పొందాలి అంటే మొట్టమొదట ఇలా సజ్జన సాంగత్యాల్లో పాల్గొంటూ స్వాధ్యాయం చెయ్యగలిగితే మరి ఇంకా ఇంకా మనం ముందుకు వెళ్తాం. గమనించుకోండి, ఎవరైతే సజ్జన సాంగత్యంలో పాల్గొంటారో, ఎవరైతే మరి స్వాధ్యాయం చేస్తారో వాళ్ళు జ్ఞానవంతులవుతారు. ఎవరైతే సాధన తీవ్రాతి తీవ్రంగా చేస్తారో మనసును శుద్ధత్వంలో ఉంచుకోగలుగుతారు. ఎందుకంటే ప్రపంచం వైపు తిరిగిన మనసు మురికి మనసు అవుతుంది. ఆత్మ వైపు తిరిగిన మనసు శుద్ధత్వం పొందుతూ ఉంటుంది. మరి మనకి తెలుసు తెలియకో మనము ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని ముద్రలు, కొన్ని మురికి మన మనసులో పడుతూనే ఉంటాయి. వద్దనుకున్నా పోవేవి. మనం వద్దు అనుకున్నా మన ఇంద్రియాల ద్వారా చూసినవి, విన్నవి అన్నీ వస్తాయి మనసుకి సేకరించే. ఎందుకు? మనసుకు సేకరించే గుణం ఉంది కాబట్టి. ఇంద్రియాల ద్వారా ఏదైతే తెలుసుకుందో అవి నిక్షిప్తం చేసుకోగలిగే అవకాశం మనసుకు ఉంది. మనసు ఉన్న మానవుడు దుఃఖంలో ఉండడానికి కారణం చూసినవి విన్నవి తనలో నిక్షిప్తం చేసుకుంటున్నాడు కాబట్టే దుఃఖంలో ఉంటున్నాడు. మరి ప్రపంచం వైపు తిరిగి విషయాలను సేకరించి మనసును విషంగా మార్చుకుంటుంది. కానీ ఆత్మవైపు తిరిగి సేకరించిన విషయాలని వదిలేస్తూ ఉంది. మనసు వైపు తిరిగి మురికి చేసుకున్నది ఆత్మ వైపు తిరిగి విశ్వశక్తితో దాన్ని, ఆ మురికిని వదలగొట్టుకుంటుంది మనసు. మరి ఎంతగా సాధన చేస్తే మురికి అంతలగా పోతుంది, శుద్ధత్వం మనసు పొందుతుంది. ఆ శుద్ధత్వంలోనే నీ ఆత్మశక్తి నీకు ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. చూడండి, మనం రోజు ఇల్లు తుడుచుకుని కడుక్కుంటే కొంచెం నీళ్ళే కావాలి, కొంచెమే కష్టపడతాం. మరి ఎప్పుడో ఏడాదో రెండేళ్ళు 10 ఏళ్ళు వదిలేసాక ఆ ఇల్లును కడగడానికి చాలా కష్టం, ఎక్కువ నీళ్లు కూడా పడుతుంది, మురికి గమ్మున పోదు. అట్లాగే మనం కూడా ఇన్ని జన్మల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మనసును మురికి చేస్తూనే ఉన్నాం, శుద్ధత్వంలో లేము. ఉన్నాం అనుకుంటున్నాం, శరీరాన్ని శుద్ధత్వంలో ఉంచుకున్నాం, కానీ మనసును శుద్ధత్వంలో ఉంచుకోలేదు మనం. అందుకే అది దుఃఖమయం అయ్యింది. ఎప్పుడైతే గురువు చెప్పిన సాధన ద్వారా మనసుని ఆత్మ వైపుకు తిప్పేమో, మన దృష్టి ఆత్మ దృష్టిగా మార్చుకున్నామో, ఈ మనసు ప్రపంచంలో పోగేసిన విషయాలని మెల్లిమెల్లిగా విశ్వశక్తితో ఆ మురికిని పోగొట్టుకుని శుద్ధత్వంలోకి వస్తుంది. అందుకే ప్రపంచం వైపు తిరిగి బరువు అవుతుంది, ఆత్మ వైపు తిరిగి తేలికవుతుంది మనసు. అన్నీ పోసుకున్న మనసు బరువు, అన్నీ వదిలిన మనసు తేలికవుతుంది. అందుకే అన్నీ పట్టుకున్న వాడు జీవుడవుతున్నాడు, అన్నీ వదిలిన వాడు దేవుడు అవుతాడు. ఇంతేనండి తేడా.
ఇప్పుడు మన బలహీనతలు ఏంటో మనమే విచారణ చేసుకోవాలి. మన గురించి మనకి తెలిసినంతగా మనని చూసే వాళ్ళకి తెలియదు, గురువుకు తెలుస్తుంది, ఎవరికి తెలియదు. గురువు ఏం చేస్తాడు? శిష్యుడి యొక్క బలహీనతలు తెలిసినా మారతాడేమో మారతాడేమో అని క్షమిస్తూనే ఉంటాడు గురువు. కానీ అది ప్రాపంచిక జీవులైతే వేరే ఉంటుంది ట్రీట్మెంట్. కానీ సద్గురువు అయితే శిష్యుడు మారే వరకు సహనంతో భరిస్తూ క్షమిస్తూ ఉంటాడు. గురువు గారికి ఏమీ తెలియదు అని అనుకోకండి, ప్రతి ఒక్కళ్ళ గురించి తెలుస్తూనే ఉంటుంది గురువులకి. కానీ వాళ్ళు ఏమీ మాట్లాడట్లేదంటే గ్రహించలేనంత చేతగానితనం గురువులో ఉండదు, అన్నీ తెలుస్తాయి. కానీ శిష్యుణ్ణి క్షమిస్తున్నాడు. ఎందుకు క్షమిస్తున్నాడు? ఆ శిష్యులు కూడా అజ్ఞానంతో అలా ప్రవర్తిస్తున్నారు, కానీ జ్ఞానవంతులు అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు అని గురువుకు తెలుసు కాబట్టి వాళ్ళు సాధనలో మార్పు వస్తుంది అనుకుంటారు. అందుకే మన బద్ధకం మనకే తెలుసు, మన అజ్ఞానం మనకే తెలుసు. ఎందుకు అంటే నేను తెల్లవారుజామున లేగలేకపోతున్నానంటే బద్ధకం, సోమర్తనమే. నేను ఇంకా అభిప్రాయం ఆత్మని అని నేను అర్థం చేసుకుని జీవించలేకపోతున్నాను అంటే మన అజ్ఞానమే. అన్నిటికీ కారణం అజ్ఞానమే. దాన్ని వదల్చుకునే మార్గమే శ్వాస మీద ధ్యాస. అది పెట్టినప్పుడు మాత్రమే జీవితంలో శాంతి ఉంటుంది, శాశ్వతమైన ఆనందం పొందుతాం, మన స్వస్వరూపాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఈ కేనోపనిషత్తు ఏం చెప్పింది అంటే ఇన్ని విషయాలు, ఇంకా చాలా విషయాలు చెప్పింది. అవకాశం ఉన్నప్పుడు మళ్ళా చర్చించుకుందాం. మరి ఈ రోజుకి మన ప్రవర్తన ఎంట్రన్స్ ఎలా ఉండాలో తెలుసుకున్నాం. మరి తెలుసుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టుకున్నవాడు అదృష్టవంతుడు, తెలుసుకున్న ఆచరణలో పెట్టుకోలేని వాడు దురదృష్టవంతుడు. ఇంతేనండి. గురువులు కానీ మహాత్ములు కానీ విద్యను ఇవ్వగలరే కానీ అందుకోవలసింది, ఆచరించవలసింది శిష్యులే. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you.